హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే వెనీలా cup cakes ఎగ్స్తో అయితే ప్రిపేర్ చేశాను. ఎగ్స్ ప్లస్ బటర్ యాడ్ చేసి ప్రిపేర్ చేశాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. నేనైతే 22 వెనీలా cup cakes చేశాను 2 ఎగ్స్తో. నేనైతే యూట్యూబ్లో వీడియో చూసి అయితే చేశాను. అందులో అయితే 21 అని చెప్పారు, నాకైతే 22 వచ్చినాయి. అంటే అప్రాక్సిమేట్లీ ఖచ్చితంగా 21 అయితే కన్ఫామ్గా వస్తాయి. కొంచెం అటు ఇటు అయితే ఒక కప్ ఎక్స్ట్రా అవుతుంది. నెక్స్ట్ నేను ముందుగా అయితే 2 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఎగ్స్ అయితే నేను ఈ విధంగా బ్రేక్ చేయడానికి చాలా కష్టపడ్డానండి. ఎందుకంటే నాకు ఎగ్స్ బ్రేక్ చేయడం ఒక ఆర్ట్ అంటారు కదా, అసలు ఆ బ్రేక్ చేయడం కూడా చాలా టైం బట్టి. నెక్స్ట్ అందులో పెంకులు అందులో ఏం పడకుండా చూసుకోవాలి. ఈ విధంగా 2 ఎగ్స్ని కూడా నేను ఒక సాస్ ప్యాన్లో అయితే తీసుకుని దాన్ని అయితే బాగా బీట్ చేసుకుంటున్నాను. బీట్ చేసుకోవడం అంటే మనకి పేలు ఎల్లో కలర్ వచ్చేలాగా, పేలు ఎల్లో కలర్ రావాలి, వైట్ కలర్ వచ్చేలా చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అందులో షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను ఫస్ట్లోనే మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీకు ఫస్ట్లోనే అయితే యాడ్ చేశాను ఒకే దగ్గర, ఈజీగా ఉంటుందని. 1 కప్ షుగర్ పౌడర్ని అయితే యాడ్ చేసుకున్నాను. అది కూడా ఒకేసారి వేసుకోకూడదు, 3 to 4 బ్యాచెస్లో అయితే వేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని బాగా ఈ విధంగా చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్నాక నేను 1.5 cup maida plus half tea spoon, table spoon వేరు టీ స్పూన్ వేరండి. Half tea spoon baking soda, half tea spoon baking powder add చేసుకున్నాను. సేమ్ రెండు ఒకే క్వాంటిటీలో అయితే యాడ్ చేసుకోవాలి, baking powder plus baking soda. ఈ విధంగా నేను బ్రాండ్ అంటే ఎక్స్పైర్ అయినవి కూడా చూసుకోండి, ఎక్స్పైర్ అవ్వలేనివే మనం జాగ్రత్తగా చూసుకొని వాడుకోవాలి ప్రతి ఐటెం కూడా. అప్పుడే మన కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఫ్లఫీగా అనేది వస్తుంది. నెక్స్ట్ బాగా బీట్ చేసుకున్నాక నేను ఇప్పుడు already maida plus baking powder baking soda తీసుకున్నాను కదా, వాటిని జల్లెల్లో వేసుకొని ఈ విధంగా నేను విస్కర్తో ఈ విధంగా 2 టైమ్స్ అయితే చల్లించుకుంటున్నాను. 2 టైమ్స్ చల్లించుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. ఇది కూడా ఒకేసారి యాడ్ చేసుకుంటే లంప్స్ అనేవి ఫామ్ అయిపోతాయి. ఈ విధంగా 1 టైం అయితే నేను చల్లించుకొని దాన్ని కూడా సేమ్ బీటర్తోనే నేనైతే మిక్స్ చేసేస్తున్నానండి. మీరు అంతగా కావాలంటే విస్కర్తో కూడా మీరు చేసుకోవచ్చు, స్పాచులాతో కూడా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మీరు ఇలా కలుపుకోవచ్చు పిండిని అనేది. సెకండ్ టైం కూడా నేను మొత్తం ఈ విధంగా జల్లించేసుకున్నాను. ఇంకా పిండి అనేది ఏమీ లేకుండా మొత్తం చల్లించేసుకున్నాను. నేను ఆల్రెడీ 1 టైం జల్లించుకున్నాను, ఇది సెకండ్ టైము.
అంటే 2 టైమ్స్ అన్నది మెయిన్లీ జల్లించుకుంటే మనకి లమ్స్ అన్నది ఫామ్ అవ్వకుండా కొద్దిగా ఎయిర్ గ్యాప్ అటు వచ్చి చాలా ప్లఫీగా రావడానికి అయితే చాయిస్ ఉంటుంది. ఎక్కువసేపు కూడా బీటర్తో అనేది ఎక్కువసేపు బీట్ చేసుకోకండి, ఎందుకంటే మనం ఆల్రెడీ మైదాపిండి వేసాం కదా. మైదాపిండి ఎక్కువసేపు వేస్తే ఎయిర్ గ్యాప్స్ అన్నవి ఫామ్ అయిపోతాయి. ఫామ్ అయిపోయి సరిగ్గా ప్లఫీగా రాదు. అందువల్ల తక్కువ టైంలోనే, ఎక్కువసేపు వద్దు, ఓన్లీ కలిసేలా మాత్రమే బీట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ పావు కప్పు ఆయిల్ ప్లస్ పావు కప్పు బటర్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర బటర్ కానీ ఉంటే హాఫ్ కప్పు బటర్ అయితే తీసేసుకోండి సేల్ చేయడానికైతే. లేదు ఇంట్లోకి అనుకుంటే ఫుల్గా హాఫ్ కప్పు ఆయిల్ కూడా తీసుకొని మనం వేసుకోవచ్చు. అంటే మన రిక్వైర్మెంట్ బట్టి నెక్స్ట్ సేల్ చేసిన దాన్ని బట్టి మనం యూస్ చేయొచ్చు. ఇది ఓన్లీ బ్రెడ్ టైప్లోనే ఉంటుంది కాబట్టి మనం బటర్ యూస్ చేస్తే ఆ టేస్ట్ కొంచెం బాగుంటుంది, టేస్ట్ అనేది చాలా రిచ్గా ఉంటుంది. నెక్స్ట్ అందులో vanilla essence 1 tea spoon plus ఒక పావు టీ స్పూన్ పైనాపిల్ ఎసెన్స్ కూడా నేను యాడ్ చేశాను. నేను నార్మల్గా కేక్స్లో కూడా, నేను నార్మల్గా పేస్ట్రీ కేక్స్లో కూడా నేను పైనాపిల్ ప్లస్ వెనీలా ఎసెన్స్ కూడా యాడ్ చేస్తాను ఎగ్ కేక్స్కి. ఎందుకంటే పైనాపిల్ అనేది యాడ్ చేస్తే చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఈ విధంగా రెండు ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని నెక్స్ట్ హాఫ్ కప్పు పాలను అయితే తీసుకున్నాను. హాఫ్ కప్ పాలలో హాఫ్ అయితే ముందు వేసేసుకున్నాను. ముందు వేసుకొని బాగా బీట్ చేసుకుంటున్నాను. ఒకేసారి వేసుకోకూడదు, ఇది కూడా 2 to 3 times అయితే వేసుకోవచ్చు. వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా 2 టైమ్స్ అయితే వేసేసుకున్నాక మనకి కన్సిస్టెన్సీ అయితే మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. మనం 1 కప్పు హాఫ్ కప్పు అంటే మన కన్సిస్టెన్సీ అయితే బట్టి మనం యాడ్ చేసుకోవాలి పాలు అన్నది. పచ్చిపాలని అయినా యాడ్ చేసుకోవచ్చు, మరగబెట్టి చల్లారబెట్టిన పాలనైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇందులో యాడ్ చేసినవన్నిటిని కూడా అన్ని రూమ్ టెంపరేచర్లో మాత్రమే ఉండాలి ఖచ్చితంగా. ఏవి కూడా కూలింగ్గా ఉండకూడదు. కూలింగ్గా ఉంటే ఫ్లఫీగా అనేది రాదు. నెక్స్ట్ నేను ఈ విధంగా స్పాచులాతో ఇలా స్క్రాప్ చేసుకు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో 2 to 3 times ఈ విధంగా అనుకున్నాక, నేను cup cakes కాబట్టి చేస్తున్నాను. అదే silicone moulds, silicone cup moulds అయితే ఏమీ లేవు. నేను పేపర్ cup cakes అయితే 20 రూపీస్కి తీసుకున్నాను. 20 రూపీస్కి 35 ఉంటున్నాయి ఇందులో. నేను నాకు దగ్గరలో ఉన్న మార్కెట్లోనే వెళ్ళి తీసుకున్నాను.
cup cakes అయితే అందులోనే నేను ప్రిపేర్ చేశాను. ఈ విధంగా ప్లాస్టిక్ ఇది paper cup cakes తీసుకొని అందులో అయితే నేను ఆల్రెడీ లైనర్స్ తీసుకున్నాను. లైనర్స్ ఎంత అంటే 1000, 350 అంటే 135 రూపీస్ పడుతుంది. నేను అవి జగదాంబ సెంటర్లో తీసుకున్నాను. ఈ విధంగా cup cakes అన్నీ కూడా, ఈ కప్స్ అన్నీ కూడా ఒక ప్లేట్లో అయితే పెట్టుకొని దాంట్లో లైనర్స్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనం లైనర్స్ కానీ లేకపోతే డైరెక్ట్గా ఈ కప్స్లో కూడా మనం డైరెక్ట్గా బ్యాటర్ అనేది వేసుకొని బేక్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నిట్లో లైనర్స్ వేసుకొని నేను 3/4 పార్ట్ వరకు నేను లైనర్ 3/4 పార్ట్ వరకు వేసుకుంటున్నాను. 1 పార్ట్ మాత్రం వదిలేస్తున్నాను, ఎందుకంటే పొంగుతాయి, పొంగి బయటకు వస్తాయి కాబట్టి. చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి cup cakes అనేది, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. నేనైతే ఇవి సండే అయితే ప్రిపేర్ చేశాను. నేనే చాలా వరకు తినేసాను. నాకు ఆర్డర్ అయితే వచ్చింది. ఆర్డర్ అంటే 15 cup cakes, 15 cup cakes order వచ్చింది. మిగతావి అయితే నేను తినేసాను. ఈ విధంగా నేనైతే ప్రీ హీట్ అయితే ముందుగానే చేసుకున్నాను. ప్రీ హీట్ ఖచ్చితంగా 10 మినిట్స్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. సెకండ్ టైం మిగిలినవి కూడా, మిగిలిన బ్యాటర్ని కూడా ఇలా కప్స్ తీసుకొని సేమ్ యాజ్ it ఈస్గా అయితే వేసేసుకున్నాను. ప్రీ హీట్ చేసుకోవాలంటే ఫస్ట్ ఒక దళసరి గిన్నె అయితే తీసుకుని దాంట్లో ఒక స్టాండ్ అయితే పెట్టుకొని దాని మీద మూత పెట్టుకొని ముందు ప్రీ హీట్ చేసుకోవాలి. నేనైతే అందులో కంచం కూడా పెట్టాను. ఆ కంచంలో ఈ cup cakes అన్నీ పెట్టేయడానికి ఒకేసారి అవుతుంది కదా, అందుకని నేను ఒక కంచం కూడా పెట్టుకున్నాను. దాంట్లోనే స్టాండ్ మీద ఒక కంచం అయితే పెట్టేసుకున్నాను. ఆ కంచంలో అయితే ఇవన్నీ పెట్టేసుకుని నేను అయితే బేక్ చేసుకున్నాను. నాకైతే ఈ cup cakes bake అవ్వడానికి 20 మినిట్స్ అయితే పట్టింది. ఒక్కొక్క బ్యాచ్ 20 మినిట్స్ పట్టింది. సెకండ్ బ్యాచ్ అయితే నాకు 15 మినిట్స్లోనే అయిపోయింది. ఫస్ట్ బ్యాచ్ 20 మినిట్స్ పట్టింది, సెకండ్ బ్యాచ్ అయితే 15 మినిట్స్కి అయిపోయింది. ఎందుకంటే అప్పటికే హీట్గా ఉంది కదా. ఇదిగో ఈ విధంగా అయితే నేను అలారం ముందుగానే అలారం కన్ఫామ్గా పెట్టుకోవాలి. మనం అందులో పెట్టేసి వదిలేసాము అనుకుంటే మనకు టైం అన్నది మనం అలా పనిలో పడిపోయి మర్చిపోతాం. కాబట్టి మనం అలారం అనేది ఖచ్చితంగా కన్ఫామ్గా పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే cup cakes అనేది రెడీ అయిపోయినాయి. నాకు మొత్తం టోటల్గా అయితే 2 eggs చేశాను. నాకు టోటల్గా 22 cup cakes అయితే వచ్చినాయి. ఇవి మాత్రం కన్ఫామ్గా ట్యాప్ చేసుకోవాలి. ఆ కప్ కేక్స్లో వేసుకున్నాక ట్యాప్ చేసుకోవాలి. నెక్స్ట్ మధ్యలో అంటే చిన్న చిన్న కన్నాల్లాగా రాకుండా టూత్పిక్తో కొంచెం అటు ఇటు జిగ్జాగ్ ప్యాటర్న్లో కూడా వేసుకున్నా బాగుంటుంది.
ఫైనల్గా అయితే కప్ కేక్స్ని అయితే డిమోల్డ్ చేసాను. డిమోల్డ్ చేసి మీకు చూసారా, నేను వీడియో తీయడం వల్ల మీకు అలాగా షేక్ అవుతున్నట్టు కనిపిస్తుంది వీడియోని. ఒక చేత్తో మొబైల్ పట్టుకుంటూ ఒక చేత్తో అయితే వీడియో తీస్తున్నాను. ఫైనల్గా cup cakes అయితే రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉన్నాయండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో పిల్లలకు కూడా చాలా ఈజీగా ఇష్టపడతారు. ఇదిగోండి, ఫైనల్గా మీకు ఇలా కట్ చేసి కూడా చూపిస్తున్నాను. టేస్ట్ కూడా చూసాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, బాగా వచ్చినాయి టేస్ట్ కూడా.